Okay, see you Asha.
Yeah, bye. See you.
Okay, give me a call.
Yeah, I'll call you.
Okay, bye
Bye bye bye.
అక్క, నాకు డౌట్.
ఏంటి?
అతను ఎందుకు బయటకు వచ్చినట్టు, మళ్ళీ ఎందుకు లోపలికి వెళ్ళినట్టు?
కొవ్వెక్కి బంతి బంతి తను ఎక్సర్సైజ్ చేసుకోవాలంటే లోపలికి చేసుకోమని చెప్పు, అంతేగాని నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా ఎగ్జిబిషన్ పెట్టొద్దని చెప్పు.
కొంచెం స్ట్రాంగ్ గా చెప్పమంటారా?
బాగా.
ఇంకా మీరు రిలాక్స్ అయిపోండి, నేను చూసుకుంటాను.
ఎస్.
ఏంటది?
అది అడగటానికి వచ్చావా? ఫ్రిడ్జ్.
నేను అడుగుతున్న దాని గురించి కదా, దాని మీద ఏంటది?
సాక్స్.
ఫ్రిడ్జ్ మీద సాక్స్ ఎందుకు ఆరేశారు?
దండం మీద ఖాళీ లేదని.
అంటే దండి మీద ఖాళీ లేకపోతే తాజ్మహల్ మీద తువ్వాలు ఆరేసేస్తారా? ఇవేంటి కుర్చీల మీద ఆరేశారు? ఏంటిది? అసలు ఏంటిది? తొడలు కనిపించేలా నిక్కర్లు, జబ్బలు కనిపించేలా బనీళ్ళు, ఎక్స్పోజింగా చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. ఏంటి తలుపేస్తున్నారా? ప్రెస్టేజా? ఈ జాగ్రత్త ముందుండాలి, ముందుండాలి.
ఏంటి? నేను కొట్టానా? మరి ఎందుకురా ఏడుస్తున్నావు?
కొడతారేమోనని,
ఆహా, ఏంటి నాన్న ముందే అరుస్తున్నావు?
తర్వాత అరవలేనేమోనని.
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? రూమ్ నీట్గా లేదు అంతేగా, దానికి ఎంత గొడవ ఎందుకు? నీకు ఎలా కావాలో అలా సర్దుకో. షూస్ ఎక్కడ ఉండాలి?
స్టాండ్ లో ఉండాలి, దండ మీద ఉండాలి, ఎక్కడైనా ఉండాలి, కంట్రోల్లో ఉండాలి.
సాక్స్, అండర్వేర్, నువ్వు కరెక్ట్. నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ. నేను స్నానానికి వెళ్ళాలి, ఈ లోపు నువ్వు వెరీ గుడ్.
రూమ్ సర్దేతానండి.
అది బెల్ట్ రా పెట్టుకో, గుర్తుంటది అది.
అయ్యో
గుడ్ గుడ్. ఇదిగో, ఇది నీకు కాదురా, 2 సిగరెట్లు తీసుకురా, గోల్డ్ ఫ్లేక్ కింగ్.
అబ్బాయి వద్దు సార్. అలాగే సార్.
ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తోలు తీస్తా.
మీరు బెల్ట్ తెస్తారు.
ఏళ్ళు ఇచ్చాడా.
చెక్. ఇది కూడా మాకేనా?
సైన్ చేసి మాకు ఇవ్వాలి.
Oh sorry.
Give me. Thank you.
To P Srinivasamurthy from C Sekharam, Anakapalli. అనకాపల్లిలో ఉన్నారబ్బా.
Out house.
Open చేసి చూద్దామా?
వేరే వాళ్ళ కవర్లు ఓపెన్ చేయడం మేనేజ్ కదా తెలుసా?
తెలుసు, కానీ నాకు మేనస్ లేవుగా. దా రా, త్వరగా రా.
ఏ డాడీకి తెలిస్తే చంపేస్తారు.
మనం చింపినట్టు లెటర్ రాసి పెడతాం ఇక్కడ.
ఇంత పెద్ద ఉత్తరవా?
పాపం ఎన్నాళ్ళు రాసుంటాడో. ప్రియమైన శ్రీనుకి.
నీ మిత్రుడు శేఖరం రాయునది ఉభయ కుశలోపరి. నీ కూతురి నిశ్చితార్థానికి రాలేకపోయినందుకు క్షమించు. అదే సమయానికి నాకు ఇక్కడ పొలం పనులు ఉండటం వల్ల రావటం కుదరలేదు. పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను. ఆ రోజు ఫోన్లో ఎస్టీడీ బిల్లుకు భయపడి మా వెంకటేశ్వరుల గురించి
వెంకటేశ్వర్లు
వెంకీ
పూర్తిగా చెప్పడం వీలు కాలేదు. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. వాడు నా కొడుకని చెప్పడం కాదు గాని ప్రపంచంలో వాడంత శుద్ధ వెధవ ఇంకోటి ఉండడు. వాడు పుట్టిన 4 ఏళ్లకే వాళ్ళమ్మ పోయిందని గారాబంగా పెంచాను. అది తప్పని నాకు తర్వాత తెలిసింది. అప్పుడు వాడికి 8 ఏళ్ళు అనుకుంటాను. ఓ రోజు ఆ కాఫీ తీసుకోండి.
Thanks.
మీ వాడు చాలా చురుగ్గా ఉన్నాడు.
వాళ్ళ నాన్నగారు తెలివితేటలు ఎక్కడికి పోతాయి?
రేపు పెద్దయ్యాక వీడు గొప్ప ఇంజనీర్ అయి మన ఊరి పేరు పేపర్లో పడేలా చేస్తాడు, డౌట్ లేదు.
నాన్న వెంకటేశ్వర్లు.
ఏం నాన్న?
ఇలా రా రారా నా బంగారు తండ్రి.
ఎరా పెద్దయ్యాక ఏమవుతావు? డాక్టరా ఇంజనీరా?
సైకిల్ మెకానిక్ అవుతాను మావయ్య.
ఆ రోజు నుంచి వాడు నాకు షాకులు ఇస్తూనే ఉన్నాడు. మెల్లగా ఇలాంటి వాడికి నేను అలవాటు పడిపోయాను. కానీ కొన్నాళ్ళ తర్వాత ఓ రోజు రాత్రి
కంచం లేకుండా అన్నం తినొచ్చు, లంచం తీసుకోకుండా ఉద్యోగం చేయొచ్చు, కానీ అగ్గిపెట్టి లేకుండా సిగరెట్ ఎలా వెలిగిస్తాం?
ఎవరినన్నా అడిగి అటు.
ఓ 1 మినిట్. పోసించాలు మాస్టర్, మ్యాచ్ బాక్స్ ఉందా? నానా కావాలా? సారీ.
ఇలాంటి మరెన్నో దురదృష్ట సంఘటనల మధ్య వాడికి బిఏ పరీక్షలు దగ్గర పడ్డాయి. వాడి పరీక్షలకి నేను ఎంత చదివానంటే అదేదో నా పరీక్షలు చదివి ఉంటే ఖచ్చితంగా కలెక్టర్ అయి ఉండేవాడిని. ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఆ రోజు వాడికి హిస్టరీ, ఆ సబ్జెక్ట్ వాడికి పెద్ద మిస్టరీ.
ఏంటిది? అబ్బో తెగ రాసేస్తున్నట్టున్నారు బాబు. తెచ్చావా? టైం అయిపోయింది, త్వరగా. విసిరి.
ఇన్ని చేసినా వాడిని నేనేం అనలేనురా, ఎందుకంటే వాడే నా బలం, వాడే నా బలహీనత. అందుకే కనీసం నా నుంచి దూరంగా ఉంటేనైనా బాగుపడతాడేమోనని చిన్న ఆశ. వాడు సూటు బూటు వేసుకుని పెద్ద ఉద్యోగం చేసి సుఖపడాలని నా కోరిక. వాడేమో ట్రాక్టర్ ఎక్కుతా పొలం దున్నుతా అంటున్నాడు. వాడికి ఆ కంప్యూటర్ ఏదో నేర్పించి అమెరికా కాకపోయినా కనీసం పాకిస్తాన్ అని పంపించు. నా కొడుకు ఫారెన్ లో ఉన్నాడని 10 మందితోనే చెప్పుకుంటాను. ఆ పుణ్యం ఏదో నువ్వే కట్టుకోవాలి రసేను. ఉంటాను. ఇట్లు నీ శేఖరం.
రావే, వద్దు పింకీ, పర్లేదురా, వద్దంటుంటే.
గుడ్.
నువ్వు రానందు.
నమస్తే.
ఓ నమస్కారం.
ఓ, మీరు బొమ్మలు కూడా వేస్తారా?
అప్పుడప్పుడు వేస్తుంటాను.
కుక్క భలే బాగుంది కదక్కా.
అది కుక్క కదండి, గుర్రం.
గుర్రవా?
కొన్ని గుర్రాలు కుక్కలా ఉంటాయి, నీకు తెలియదులే.
మీరెవరో ఏమిటో మాకు ఇప్పుడే తెలిసింది. నిన్నటిదాకా మీరు ఒత్త గెస్ట్ అనుకున్నాం.
కానీ మీరు చాలా విషయాల్లో బెస్ట్ అని మా పెద్దమ్మ చెప్పింది.
ఏదో ఆవిడ అభిమానం.
I'm Pinky, 9th standard, A section, Little Flowers Convent, West Marredpally, Secunderabad.
Pin code గుర్తులేదా?
దీని పేరు నందిని, అందరూ నందు అంటారు. లాస్ట్ ఇయర్ BSc అయింది, ఈ ఇయర్ పెళ్లి చేసుకోబోతుంది.
నెక్స్ట్ ఇయర్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా గురించి ఎందుకులేండి, మీ గురించి చెప్పండి.
I'm Venky.
అదే మీ పూర్తి పేరా?
Yes Pinky, just Venky.
మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒక కలగనేవాడిని, చిన్న కల. నేను IAS pass అయ్యి వైజాగ్ కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ చైర్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారితో వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు మా నాన్న నా కోసం వచ్చి అటెండర్ నేను బిజీగా ఉన్నానని చెప్తే వరండాలో బెంచ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ కిటికీలో నుంచి నన్ను చూసి మురిసిపోతూ ఉంటే ఆ చూపులు నన్ను తడిమి ఎందుకో కిటికీ వైపు చూస్తే మా నాన్న కనిపిస్తాడు. వెంటనే నేను చంద్రబాబు బయట మా బాబు వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి టీవీ కట్టేసి పరిగెత్తుకుంటూ బయటకు వస్తాను. నన్ను చూడగానే నాన్న లేచి నిలబడతాడు. నేను వెంటనే నన్ను క్షమించు నాన్న, నిన్ను వెయిట్ చేయించానంటూ కాళ్ళ మీద పడతాను. ఆయన నా కాలర్ పట్టుకొని లేపి పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు కోడికి, ఎదిగిన బిడ్డ ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత ఆనందంగా ఉంటుందో మాటల్లో చెప్పలేనురా అని పుత్రోత్సాహంతో నన్ను కౌగిలించుకున్నప్పుడు, ఎవరు వచ్చారా?
సార్ అయ్యగారు రమ్మంటున్నారు.
వస్తున్నాను. కల మధ్యలో కట్ చేశానని ఫీల్ అవ్వకండి, మిగతా బ్యాలెన్స్ వచ్చి చెప్తాను. ఓకే
అలాగే.
అంకుల్?
రా.
ఇదేంటో తెలుసా?
పుస్తకమా?
ఉత్తరం.
ఉత్తరమా?
మీ నాన్న రాశాడు. నీ గురించి ఫోన్లో చెప్పడానికి వాడు ఆర్థిక స్తోమత సరిపోదని రాసి పంపించాడు. అసలు నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి కాకుండా ఏదైనా చిన్న ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పటిదాకా నేను కూడా నీకు ఉద్యోగం చూపిస్తే నా పని అయిపోతుంది అనుకున్నాను. కానీ ఉత్తరం చదివాక నా అభిప్రాయం మార్చుకున్నాను. నీకు ఉద్యోగం కంటే క్రమశిక్షణ చాలా అవసరం.
అవును అంకుల్,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. నేను మీ నాన్నలా మంచివాడిని కాను.
తెలుసు అంకుల్. నా ఉద్దేశం అది కాదు అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.